సమాజంలో జరుగుతున్న అన్యాయాలను, అక్రమాలను ఎదుర్కోవాలంటే జర్నలిస్టులకు శక్తివంతమైన అక్షర ఆయుధం కలిగి ఉండాలని టీటీడీ శ్వేత డైరెక్టర్ భూమన సుబ్రహ్మణ్యం రెడ్డి తెలిపారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో బుధవారం జరిగిన శ్రీ శ్రీ కళావేదిక ఆధ్వర్యంలో జర్నలిస్టులకు పురస్కారాల కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అక్షరాన్ని మరింత శక్తివంత ఆయుధంగా మార్చాలంటే జర్నలిస్టులు సమర్థవంతమైన అక్షర ఆయుధాన్ని చేబూనాలని అన్నారు. ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన అరవ జైపాల్ మరిన్ని మంచి కార్యక్రమాలు నిర్వహించాలని ఆయన అభినందించారు. ఈ రోజు రాజకీయాలు సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. జర్నలిస్టులు స్వేచ్ఛగా తమ వృత్తిని కొనసాగించలేకపోతున్నారని తెలిపారు. ఈనాడు పత్రిక యాజమాన్యం జర్నలిస్టులను స్వేచ్ఛగా వార్తలు రాయడానికి కూడా స్వేచ్ఛ కలగజేయడం లేదని తెలిపారు. ఈనాడు రాజకీయాలు సమాజంలోని అన్ని వ్యవస్థలపై తమ ఆధిపత్యాన్ని చేస్తున్నాయని అన్నారు. అనంతరం భూమన్ చేతుల మీదుగా సీనియర్ పాత్రికేయులకు, ఫోటోగ్రాఫర్లను సత్కరించారు. సత్కారం పొందిన వారిలో శ్రీధర్, గిరిబాబు, పివి రవికుమార్, రామచంద్రారెడ్డి, కోలా లక్ష్మీపతి, డివి ప్రకాష్, లక్ష్మీనాయుడు, మోహన్ రావు, సోమశేఖర్, సుబ్రహ్మణ్యం గౌడ్, బాషా తదితరులు ఉన్నారు. ఈ కార్యక్రమంలో ఉషారాణి, రావిళ్ల రజని, హేమమాలిని తదితరులు ఉన్నారు.
ఏం చేయలేమనిపిస్తూ ఉంది ఇవాళ. జర్నలిజం అనేది ఎంత పతనం కావాలన్నా అంతగా పతనమైంది, అది మళ్ళీ కన్ను కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. మనం ఏమి చేయలేం. యాజమాన్యాలు అట్లా ఉన్నాయి, అధిపతులు అట్లున్నాయి. వాళ్ళని కాదని ఎంత మంచివాడైనా రవి, ఎంత మంచివాడైనా మోహన్, ఎంత మంచివాడు శ్రీధర్ అయినా ఏం చేయలేం. వాళ్ళు చెప్పినట్టే మనం వార్తను వండించాలి తప్ప ఇంకొక రకంగా వార్త రాసేటువంటి స్వేచ్ఛ మనకు లేదు. ఎక్కడి సంపాదకులు, ఎక్కడి జర్నలిస్టులు, ఎక్కడ జర్నలిస్టులు చేసినటువంటి పరిశోధన అంతా కూడా ఇవాళ అడుగంటిపోయేటువంటి క్షణంలో ఇవాళ అరవ జయగోపాల్ కొంతమందినైనా గుర్తుంచుకొని వీళ్ళందరినీ కూడా మనం సన్మానించుకోవడం ద్వారా మళ్ళీ అక్షరానికి మనం పట్టాభిషేకం చేసినట్టుగా ఉంటుందనేటువంటి భావనే చాలా గొప్పది.